సిటీ లైఫ్ స్టైల్ ఇదో స్వర్గసీమ. నిద్రపోని నగరంలో అర్ధరాత్రి దాటిన అంతులేని వినోదం, ఉల్లాసం. పూర్తి వివరాలకు చదవండి రేపటి సాక్షి హైదరాబాద్ ఎడిషన్.
ఆయన టీడీపీలో సీనియర్ నేత. గత టీడీపీ పాలనలో డిప్యూటీ ముఖ్యమంత్రిగా, హోంమంత్రిగా ఓ వెలుగు వెలిగారు. అప్పట్లో ఆయన మాటకు పార్టీలో, ప్రభుత్వంలో వెయిట్ ఉండేది. తన కోసం, తన వారి కోసం చాలా పనులే చేయించుకున్నారు. అలాంటి సీనియర్ నేతకు AP deputy CM Pawan Kalyan తలనొప్పిగా మారారట. పవన్ కారణంగా కేబినెట్లో బెర్త్ దొరకలేదనే దిగులుతో ఉన్న ఆ సీనియర్ నేతకు తాజాగా మరో షాక్ తగిలిందని పార్టీలో చర్చించుకుంటున్నారు.
ఈయన పేరు నిమ్మకాయల chinarajappa. పరిచయం అక్కర్లేని రాజకీయ నాయకుడు. తెలుగుదేశం పార్టీలో ఎప్పటినుంచో కొనసాగుతున్నారు. కాకినాడ జిల్లా పెద్దాపురం నియోజకవర్గం నుండి వరుసగా 3 సార్లు ఎమ్మెల్యేగా గెలిచి హైట్రిక్ కొట్టారు. అంతేకాదు 2014-19లో ఏపీ డిప్యూటీ ముఖ్యమంత్రిగా, హోంమంత్రిగా కూడా పనిచేశారు. ఇటీవల కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక తిరిగి తనకు మంత్రి పదవి వస్తుందని, కొంచెం అటూ ఇటూ గత ప్రభుత్వంలో నిర్వహించిన పదవులే వస్తాయని నిమ్మకాయల chinarajappa ఆశించారు. అయితే ఆయన లెక్కలు పనిచేయలేదు. ఆయన ఆశ నిరాశ అయిపోయింది. ఎందుకంటే పొత్తులో భాగంగా పిఠాపురం నుండి ఎమ్మెల్యేగా గెలిచిన జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కు డిప్యూటీ సీఎం పదవితో పాటు అటవీ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి పదవులు దక్కాయి. రాజకీయ, సామాజిక, ప్రాంతీయ సమీకరణాలు రాజప్పకు వ్యతిరేకంగా ఉన్నాయి. దాంతో ఆయనకు మంత్రి పదవి లభించకపోవడంతో సామాన్య ఎమ్మెల్యేగానే మిగిలిపోయారు. జిల్లాకు మరో మంత్రి పదవి కేటాయింపు అనేది లేకపోవడంతో చేసేదేమీ లేక రాజప్ప ఎమ్మెల్యేగానే కొనసాగుతున్నారు. గతాన్ని తలుచుకొని ఆ రోజులే వేరులే అని నిట్టూరుస్తున్నారు. ఎలాగూ మంత్రి పదవి రాలేదు, పవన్ కళ్యాణ్ కారణంగా దెబ్బతిన్నామనే ఫీలింగ్ లో ఉన్న రాజప్పకు తాజాగా మరో షాక్ తగిలింది. దీనికి కారణం కూడా పవన్ కళ్యాణే కావటం కూటమి రాజకీయాల్లో చర్చనీయాంశంగా మారింది. వివరాల్లోకెళ్తే పెద్దాపురం ప్రభుత్వ ఆసుపత్రిని 100 పడకల ఆసుపత్రిగా అభివృద్ధి చేయాలనే ప్రతిపాదన గత టీడీపీ పాలనలోనే తెర మీదకు వచ్చింది. అప్పుడు డిప్యూటీ సీఎంగా ఉన్న రాజప్ప కూడా పెద్దాపురం ప్రభుత్వ ఆసుపత్రిని 100 పడకల ఆసుపత్రిగా అభివృద్ధి చేస్తానని హామీ ఇచ్చారు. కట్ చేస్తే ఏవేవో కారణాలతో గత పాలనలో రాజప్ప హామీ కార్యరూపం దాల్చలేదు. ఈసారైనా ఆ పని చేయాలని రాజప్ప అనుకున్నారు. ఆ మేరకు తన ప్రయత్నాలేవో తాను చేసుకుంటున్నారు. పిఠాపురం ప్రభుత్వ ఆసుపత్రిని 100 పడకల ఆసుపత్రిగా అభివృద్ధి చేస్తున్నట్లు ఇటీవల పవన్ కళ్యాణ్ ప్రకటించడంతో chinarajappa గుండెల్లో రాయి పడినట్లయింది. ఇందుకు సంబంధించిన కార్యాచరణ కూడా రూపొందుతుందని పవన్ కళ్యాణ్ మనుషులు చెబుతూ ఉండడంతో ఇక పెద్దాపురం ఆసుపత్రిని 100 పడకల ఆసుపత్రిగా తీర్చిదిద్దుకోవడం అనేది కలే అని చిన్నరాజప్పకు అర్థమైంది. పవన్ చెబుతున్న ప్రకారం పిఠాపురం ప్రభుత్వ ఆసుపత్రిని 100 పడకల ఆసుపత్రిగా అభివృద్ధి చేయడం అంటే మరేంటో కాదు, పెద్దాపురంకు రావాల్సిన 100 పడకల ఆసుపత్రిని పవన్ కళ్యాణ్ పిఠాపురంకు తీసుకుపోయారన్నమాట. ఇదే విషయాన్ని పెద్దాపురం టీడీపీ నేతలు బహిరంగంగానే చర్చించుకుంటున్నారు.
వాస్తవంగా Peddapuram revenue division head quarter. ఇక్కడి ప్రభుత్వ ఆసుపత్రికి నిత్యం 500 మందికి పైగా రోగులు వస్తూ ఉంటారు. అందువల్ల ఈ ఆసుపత్రిని 100 పడకల ఆసుపత్రిగా అభివృద్ధి చేయాల్సిన అవసరం చాలా చాలా ఉంది అని చాలా ఏళ్లుగా స్థానికులు చెబుతున్నారు, విజ్ఞప్తులు చేస్తున్నారు. వాటిపై స్పందించిన chinarajappa తప్పకుండా కృషి చేస్తానని మాట ఇచ్చారు. కానీ ఆచరణలోకి తేలేకపోతున్నారు. ఈసారైనా ఆ పని చేయాలని, ప్రజలతో శభాష్ అనిపించుకోవాలని ఆయన అనుకున్నప్పటికీ ఆ సంకల్పం ఇప్పట్లో నెరవేరేలా లేదు. రాజప్ప చేతగానితనం వల్లే పెద్దాపురానికి రావాల్సిన 100 పడకల్ని పవన్ కళ్యాణ్ తన నియోజకవర్గానికి ఎత్తుకుపోయారని పెద్దాపురం టీడీపీ నేతలు గుర్రుగా ఉన్నారు. తమ నేతకు ఒకవైపు కేబినెట్లో బెర్తు దక్కలేదనే కోపం అలా ఉండగా, మరోవైపు 100 పడకల ఆసుపత్రిని పవన్ కళ్యాణ్ తరలించుకుపోవడం చర్చనీయాంశంగా మారింది. ఇది chinarajappaకు తీరని అవమానమని ఆయన అనుచరులు చెప్పుకుంటున్నారు. మరోవైపు ఈ విషయం chinarajappaను కూడా తీవ్రంగా కలవరపెడుతున్నట్టు సమాచారం. రాజకీయంగా తనకు పవన్ కళ్యాణ్ తలనొప్పిగా మారతాడని ఊహించలేదని, ఇక చేసేదేముంది కాముగా ఉండడమేనని అనుకుంటున్నారట. ఎవరైనా దీని గురించి అడిగితే కాలమే సమాధానం చెబుతుందిలే అని నిరాశాపూరితంగా మాట్లాడుతున్నారట.